హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. వెండి సామాన్లు తిక్కాలంటే చేతులు పోతున్నాయా? సో చింతపండు వేస్తారు, కొంతమంది నిమ్మకాయ వేసి తిక్కుతారు. అలా ఏమి కాకుండా మన చేతులకి ఎక్కువ శ్రమ లేకుండా వితిన్ 2 మినిట్స్లో మన వెండి సామాన్లు తలతల మెరవాలంటే నేను చూపించే టిప్ ఫాలో అవ్వండి. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, నేను ఇలా నల్లగా అయిపోయిందనమాట మా కుంకుమ భరణ. దీని మీద ట్రై చేసి చూపిస్తున్నాను. సో దీనికోసం నేను ఒక ప్రోడక్ట్ వాడుతున్నాను అండి. అదేంటంటే పీతాంబరి అనమాట. సో చూడండి, అసలు నల్లగా అయిపోయి డిజైన్ కూడా సరిగ్గా కనపడట్లేదు కుంకుమ భరణకి. సో ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలని. సో ఇలా పీతాంబరి తీసుకున్నాను, దీన్ని జస్ట్ అప్లై చేయడమే అంతే అండి. ఇది పౌడర్ అనమాట. సో ఈ పౌడర్ని అప్లై చేసి వెంటనే తుడిపేసేసేయండి, అప్పుడు డిఫరెన్సియేషన్ మీకే తెలుస్తుంది. సో చూడండి, ఈ పౌడర్ని తీసుకొని ఇప్పుడు అప్లై చేస్తున్నాను. నేను ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో అప్లై చేస్తున్నాను, అందుకని కొద్దిగా వీడియో షేక్ అవుతుందండి. సో చూడండి, జస్ట్ ఇలా అప్లై చేసిన వెంటనే ఒక్కసారి చూడండి. ఫస్ట్ కుంకుమ గన్నని తడి నీళ్ళతో ఒకసారి అప్లై కడిగేసుకొని ఇది పౌడర్ని అప్లై చేయండి. సో చూడండి, ఇప్పుడే డిఫరెన్సియేషన్ నేను ఎక్కడ అప్లై చేశాను. నెక్స్ట్ చూడండి, ఆ డిజైన్ కనపడట్లేదు, ఇటుపక్క డిజైన్ బాగా క్లియర్ అయిపోయి బాగా కనిపిస్తుంది. సో చూడండి, ఇలా ఊరినే జస్ట్ అప్లై చేసి 1 మినిట్ ఇలా రుద్దితే సరిపోతుంది, తలతల మెరిసిపోతుందండి. సో మీరు కూడా ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను, అంతా ఇప్పుడు అప్లై చేసేస్తాను. సో ఇప్పుడు ఒక పోర్షనే చూపించాను. సో అంతా అప్లై చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో చూడండి, తలతల మెరిసిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ప్రమోషన్ లాగా ఏం కాదండి, నేను వాడిన ప్రోడక్ట్ని రివ్యూ బాగుందని మీకు షేర్ చేస్తున్నా. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank.